నమస్తే, హుస్నాబాద్ సిటీ news కు స్వాగతం. మంత్రి పొన్నం ప్రభాకర్ సహకారంతో గ్రామాభివృద్ధి లక్ష్యంగా గ్రామ డెవలప్మెంట్ కోసం కృషి చేస్తానని బోయిని కనకతార అన్నారు. హుస్నాబాద్ మండలం పోతారం ఎస్ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నట్లు బోయిని కనకతార తెలిపారు. గ్రామ అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తానని అన్నారు. ఉంగరం గుర్తుపై అమూల్యమైన ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించగలరని ప్రజలను వేడుకున్నారు. ప్రజల సహకారంతో నామినేషన్ వేసినట్టు తెలిపారు. ఒకసారి అవకాశం ఇస్తే గ్రామాన్ని అభివృద్ధి చేసి చూపిస్తానని అన్నారు. సర్పంచ్ అభ్యర్థిగా ఒక అవకాశం ఇచ్చి ఆశీర్వదించగలరని కోరారు. ఏ వాడకు వెళ్లినా జన నీరాజనంతో స్వాగతం పలుకుతున్నారని తెలిపారు.
రాతలు మార్చా మన కోసమచ్చరా, రాతలు మార్చా మన కోసమచ్చరా. చలో గల్లి గల్లికి ఉన్న సమస్యలన్నీ రూపుమాపెటందుకు మన కోసమచ్చరా, రూపుమాపెటందుకు మన కోసమచ్చరా. గడప గడప అంటుంది దేవేందర్ గెలుపని, గడప గడప అంటుంది దేవేందర్ గెలుపని, ప్రత్యర్థులు ఓటమితో గల్లంతైపోవని అభివృద్ధిని చేద్దాం.
ప్రజల మన్ననతో సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేశానని రిక్కల లత రాజిరెడ్డి తెలిపారు. అమూల్యమైన ఓటును ఉంగరం గుర్తుపై వేసి భారీ మెజార్టీతో గెలిపించగలరని ఓటరు మహాశైలను వేడుకున్నారు. హుస్నాబాద్ మండలం బంజరపల్లి గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్నట్లు తెలిపారు. గ్రామంలో ఉంగరం గుర్తుపై ఓటు వేయాలని ప్రజలను అభ్యర్థించారు. గ్రామానికి మంత్రి పొన్నం ప్రభాకర్ సహకారంతో అధిక నిధులు తీసుకొచ్చి డెవలప్ చేస్తానని అన్నారు. గ్రామంలో నూతన గ్రామ పంచాయతీ కార్యాలయాన్ని, కురుమ సంఘ భవనంను, ఎస్సీ కమ్యూనిటీ హాల్ను, మహిళా సంఘ భవనంను పలు అభివృద్ధి పనులకు మంత్రి పొన్నం ప్రభాకర్ సహకారంతో అధిక నిధులు తీసుకొచ్చి పూర్తి చేస్తానని హామీ ఇచ్చారు. ప్రజల సహకారంతో ముందుకు వెళ్తానని అన్నారు. ఒక్క అవకాశం ఇచ్చి ఆశీర్వదించగలరని అన్నారు. ఇక బంజారుపల్లి గ్రామ ప్రజలు ఉంగరం గుర్తుపై ఓటు వేసి గెలిపించగలరని కోరారు.
రాతలు మార్చా మన కోసమచ్చరా, రాతలు మార్చా మన కోసమచ్చరా. చలో గల్లి గల్లికి ఉన్న సమస్యలన్నీ రూపుమాపెటందుకు మన కోసమచ్చరా, రూపుమాపెటందుకు మన కోసమచ్చరా. గడప గడప అంటుంది దేవేందర్ గెలుపని, గడప గడప అంటుంది దేవేందర్ తెలుపని ప్రత్యర్థులు ఓటమితో గల్లంతైపోవని.
హన్మకొండ జిల్లా భీమదేవరపల్లి మండలంలోని గ్రామ పంచాయతీ ఎన్నికల సామాగ్రి డిస్ట్రిబ్యూటర్ కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ స్నేహ శబరీష్ సందర్శించారు. ఎన్నికల అధికారులు సిబ్బందికి పలు సూచనలు చేసి ఏర్పాట్లను పరిశీలించారు. రేపు జరగనున్న ఎన్నికల పోలింగ్లో శాంతి భద్రతలకు ఎలాంటి విఘాతం కలగకుండా పటిష్ట బందోబస్తు నిర్వహించాలని పోలీసు అధికారులకు సూచించారు. పోలింగ్ కేంద్రాల వద్ద అవసరమైన అన్ని ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించారు. కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలం దుద్దినపల్లి గ్రామంలో ఉడిగే విజయ్ రాజశేఖర్ సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగిందని తెలిపారు. దుద్దినపల్లి గ్రామ ప్రజలు ఉంగరం గుర్తుపై అమూల్యమైన ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపిస్తే గ్రామాభివృద్ధికి కృషి చేస్తానని అన్నారు. గ్రామంలో ప్రచారం చేస్తుంటే ప్రజల మన్ననతో ఆదరాభిమానంతో ముందుకు వెళ్తున్నానని అన్నారు. ఒక్క అవకాశం గ్రామం రూపురేఖలు మారుస్తానని ప్రజలకు ఊడిగే విజయ రాజశేఖర్లు హామీ ఇచ్చారు. తన అమూల్యమైన ఓటును ఉంగరం గుర్తుపై వేసి భారీ మెజార్టీతో గెలిపించగలరని కోరారు.
సర్పంచ్ అభ్యర్థిగా మీ ముందుకొచ్చిన ప్రగతి కోసమని ముందుకొచ్చిన అభ్యర్థిని నేను. నేను గ్రామానికి చేయవలసిన అభివృద్ధి అభివృద్ధి కోసమని గ్రామానికి చేయవలసిన నేను గెలిచిన తర్వాత ఫస్ట్ బొడ్రాయి కార్యక్రమాన్ని పురస్కరించుకొని తర్వాత మహిళలకు భవన భవనం అనేది లేదు మహిళా సంఘాలకు. సెకండ్గా నేను మహిళలకు భవన నిర్మాణం చేపిస్తానని మాట ఇస్తున్నాను. నేను చదువుకున్నటువంటి పాఠశాల ఈరోజు చాలా దుర్బలమైన స్థితిలో ఉంది. దాన్ని మెరుగుపరచడం కోసమని నేను స్కూల్ని దత్తత తీసుకుందామని ప్రజలకు తెలియజేస్తున్నాను. పిల్లలకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా గ్రామంలో గ్రంథాలయం నిర్మించడానికైనా మేము ముందుకొస్తున్నాము. తర్వాత వి గ్రామంలో ఎలాంటి డ్రైనేజ్ ప్రాబ్లం ఉన్నా మరియు రోడ్ల సమస్యలున్నా ఇంకా ఏ ఇతర సమస్యలున్నా కూడా వాటిని ఉన్న వాటిని కాకుండా కొత్తగా మెరుగుపరచిన మెరుగుపరచవలసిన కార్యక్రమాలు ఏమి ఉన్నా కూడా అవిటిని ముందు మేము చేయదలుచుకున్నాము. ముసలి వాళ్ళకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా పెన్షన్ తీసుకోవడానికైనా తెచ్చుకోవడానికైనా వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు. అలాంటి వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా వెహికల్ ఫెసిలిటీస్ కూడా మేము అందుబాటులో తీసుకొస్తాము. వాళ్ళకి ఆరు నెలలకు ఒకసారి గ్రామంలో వైద్య శిబిరాలను ఏర్పాటు చేసి ఎవరికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా కూడా మెరుగుపరిచే విధంగా చూసుకుంటాం. అంబేద్కర్ భవన నిర్మాణానికి కృషి చేస్తాము. ఏ విధమైన ఇబ్బందులు కలిగినా కూడా కంటి ముందు బిడ్డగా మీకు ఎలాంటి ఇబ్బంది వచ్చినా కూడా ఎల్లవేళలా మీ ఇంటి ముందు మీరు మా గడప కొట్టిన వెంటనే మీకు ప్రతిదీ స్పందించి ఏ సౌకర్యమైనా మా నుంచి కావాలి అని అంటే ప్రతి ఒక్క వ్యక్తికి అందుబాటులో ఉంటాము. రైతులకు కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా కూడా బాయిల్డ్ మిల్లు సౌకర్యం కూడా కలిగిస్తున్నాము. వాళ్ళు ధాన్యం మొలకొచ్చినా పచ్చి వడ్లు వచ్చినా కూడా వాళ్ళకి ఇబ్బంది కలగకుండా తీసుకొని వాళ్ళకి ఎల్లవేళలా రైతులందరికీ ప్రతి ఒక్కరికి కూడా నా హామీగా ఆడబిడ్డగా మెట్టినింటి కోడలుగా నేను హామీ ఇస్తున్నాను. ఇప్పటికి రా రా రైస్ వల్ల కూడా వాళ్ళకి ఏ ఇబ్బంది కలగకుండానే నేను ఐకేపీ వాళ్ళ సెంటర్లో ఏ ఏ విధంగా కొనుగోలు చేసుకున్నామో అదే విధంగా వడ్లు తీసుకున్నాను. నెక్స్ట్ బాయిల్ వచ్చిన తర్వాత కూడా వాళ్ళకి తీసుకుంటాను. మీ అమూల్యమైన ఓటు నాకు ఉంగరం గుర్తుకు మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను భారీ మెజార్టీతో గెలిపించాలని దుద్దెనపల్లి గ్రామ ప్రజలను ప్రతి ఒక్కరిని పేరు పేరున పాదాభివందనం చేసుకుంటున్నా.
మేము అధికారం కోసం కాదు, ఊరి ప్రగతి కోసం కృషి చేస్తాము. ప్రతి ప్రతి ఇంటికి ఒక పెద్ద కొడుకులాగా ఉంటూ ఊరికి సేవ చేస్తానని మనవి చేసుకుంటున్నాను. ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపిస్తే మేము బొడ్రాతు పెడతాము. మమ్మల్ని ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపించగలరని మా యొక్క మనవి.
Kazipet A C P Prashanth Reddy, sub inspector రాజులు భీమదేవరపల్లి మండలం కొత్తకొండ వీరభద్ర స్వామిని దర్శించుకుని అభిషేకం, కుంకుమార్చన పూజలు ఘనంగా నిర్వహించారు. దేవస్థానం తరపున ఘనంగా శాల్వాతో సన్మానం చేశారు. లేదా ఆశీర్వచనంలో శ్రీ వీరభద్రస్వామి కార్యనిర్వహణ అధికారి పి కిషన్ రావు, అర్చకులు, సిబ్బంది పాల్గొన్నారు.
ప్రజల సంక్షేమం కోసం పరితపించే నాయకుడు, ఆదర్శవంతమైన రాజకీయాలతో ప్రజల గుండెల్లో నిలిచిన నాయకుడు తోడేటి రమేష్ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నట్లు తెలిపారు. కత్తెర గుర్తును ఆదరించి తమ అమూల్యమైన ఓటును కత్తెర గుర్తుపై వేసి అధిక మెజార్టీతో గెలిపించగలరని ఓటర్ మహాశైలకు విజ్ఞప్తి చేశారు. గ్రామంలోని పలు వార్డులలో ర్యాలీ తీస్తూ ఒకసారి ఆశీర్వదించగలరని ఓటర్ మహాశైలను వేడుకున్నారు. ఏ వాడకు వెళ్లినా తోడేటి రమేష్కే జనం బ్రహ్మరథం పడుతున్నారు. అన్నా కొడుకా మేమేంటే ఉంటామని ప్రజలు రమేష్కు జన నీరాజనం పలుకుతున్నారు. ఒక్కసారి అవకాశం ఇచ్చి ఆశీర్వదిస్తే గ్రామాభివృద్ధికి కృషి చేస్తానని రమేష్ తెలిపారు. అడుగడుగునా సర్పంచ్ అభ్యర్థి తోడేటి రమేష్ కత్తిరి గుర్తుకు మంచి స్పందన కనపడుతుంది.
ఓటర్ మహాశయులందరికీ నమస్కారం. పందిళ్ళ గ్రామ సర్పంచ్ ఎన్నికలలో నాకు కత్తెర గుర్తు రావడం జరిగింది. ప్రచారంలో భాగంగా ఈరోజు నాకు సెంటిమెంట్గా మా కాలనీలో ప్రచారం ప్రారంభించడం జరిగింది. అనూహ్య స్పందన లభించింది. కత్తెర గుర్తుకు ఓటు వేయమని ప్రతి ఒక్కరిని కూడా అభ్యర్థించడం జరిగింది. మీ నమ్మకమే నా బలం కాబట్టి మీ అందరి సహాయ సహకారాలతోటి గత ఐదు సంవత్సరాలుగా ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. నన్ను మీలో ఒకడిగా ముందుకు నడిపించారు. కాబట్టి రానున్న రోజులలో పందిళ్ళ గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా నిలబెట్టాలనే, రాష్ట్ర స్థాయిలో గ్రామానికి గుర్తింపు రావాలనే కాంక్షతోటి ముందుకు రావడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ సహకరించి కత్తెర గుర్తు మీద ఓటు వేసి భారీ మెజార్టీతోటి గెలిపించాలని కోరుకుంటున్నాను. ఈరోజు కూడా దాదాపు ప్రతి ఇంటి నుండి ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా వచ్చి మాకు ప్రచారం చేయడం జరిగింది. మీ బలం నేను, నా బలం మీరు. కాబట్టి మన అందరు కలిసి ముందుకు నడిపించి ఈ గ్రామాన్ని ముందుకు తీసుకెళ్లాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను.
ఇవి ఇప్పటివరకు ఉన్న అప్డేట్స్. చూస్తూనే ఉండండి హుస్నాబాద్ సిటీ న్యూస్.